జై వారాహి మాత. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, పంచభూతాలు కూడా నీ చేతిలోనే ఉన్నాయి అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోని విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము, పంచభూతాలు కూడా మన అరచేతిలోనే ఉన్నాయి. ఆ విషయం మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా పండితులు, పురోహితులు ఆరాధన చేస్తూ ఉండగా చూసారా? వివిధ ఆలయాల్లో అర్చకులు దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు, నైవేద్యం పెట్టేటప్పుడు గమనించారా? ఆ సమయంలో వాళ్ళు అరచేతిని తిప్పుతూ వేళ్లతో కొన్ని ముద్రలు పెడుతూ ఉంటారు. అలాగే భరతనాట్యం, కూచిపూడి మొదలైన నాట్యాల్లో కూడా చేతి ముద్రలకి ఎంతో విశిష్ట స్థానం అనేది ఉంది. యోగా చేసేటప్పుడు, ధ్యానంలో ఉన్నప్పుడు కూడా ఎంతోమంది చేతులతో వివిధ రకాలైన ముద్రలు వేయటం మనం చూస్తూ ఉంటాము. మన పురాతనమైన సాంప్రదాయాన్ని ఒక్కసారి గమనించినట్లయితే మనకి ఎంతో సులువుగా అర్థమయ్యేది ఏమిటో తెలుసా? మన చేతి వేళల్లోని పంచభూతాలు కూడా నిక్షిప్తమై ఉన్నాయి అని. మనకే తెలియని శక్తి మన చేతి వేళల్లో దాగి ఉంది. బొటన వేలలో అగ్ని, చూపుడు వేలిలో గాలి, మధ్య వేలిలో ఆకాశం, ఉంగరం వేలిలో భూమి, చిటికిన వేలిలో నీరు ఉంటాయట. మన చేతిలో ఉన్న శక్తి మనకి తెలియట్లేదు. చేతి వేలల్లో ఉన్న శక్తి నరాల ద్వారా మెదడు వరకు వ్యాపిస్తుంది. అలాగే మెదడు నుంచి నరాల ద్వారా వేలల్లోకి ప్రసరిస్తుంది. అందుకే ఆశీర్వచనానికి కూడా మనము పెద్దపీట వేశాము. పెద్దవాళ్ళు పిల్లల్ని ఆశీర్వదించడం ద్వారా వారి చేతిలో ఉన్న శక్తి కలిపిన అక్షింతలకు అంటి మన తల మీద పడేసరికి మనకి ఏదో తెలియని బలం వచ్చినట్టు అనిపిస్తుంది. అలా పంచభూతాలు మన అరచేతిలోనే ఉండటం వల్ల మనం వేసే ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క శక్తి ఆవహించి ఉండి దాన్ని పని అది చేసుకుని పోతుంది. చేతితో అన్నం తింటాం కూడా మన పెద్దవాళ్ళే మంచిదని ఊరికే చెప్పలేదు.
అన్నాన్ని ముందుగా నీటితో శుద్ధి చేసుకొని చేత్తో తినటం వల్ల చేతిలో ఉన్న శక్తి తరంగాలు అన్నం జీర్ణమయ్యేలా చేస్తాయి. మనం తినే అన్నంలో ఏవైనా దోషాలు ఉన్నా అవి తగ్గుతాయి కూడా. మన శక్తి మనకి తెలియక పాశ్చాత్య ధోరణులకు ఆకర్షించబడి మన స్పూన్స్తో తినటం అలవాటు చేసుకుంటూ ఉన్నాం. అందుకే తినే పదార్థాలు శుద్ధి కాక మనకి ఇన్ని అనారోగ్యాలు. అంతేకాదు, మన చేతి వేళ్ళల్లో ఇలా శక్తి తరంగాలు పంచభూతాలు నిక్షిప్తమై ఉండటం వల్ల మనం చేత్తో ఎక్కువసేపు పట్టుకునే వస్తువుల ప్రభావం కూడా మనపై ఎంతో ఉంటుంది. జపం చేసేవాళ్ళు మానసిక ప్రశాంతత కోరుకుంటారు కాబట్టి వాళ్ళు తులసి పూసలు చేత్తో తిప్పుతూ జపం చేస్తూ, అలాగే మనము నిశితంగా పరిశీలిస్తే చేత్తో ఎక్కువసేపు పెన్ను పట్టుకుంటే కాసేపు అయ్యేసరికి పేపర్ కనిపిస్తే ఏదో ఒకటి రాయాలని లేదా ముగ్గులు వేయాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే కర్ర కాసేపు పట్టుకొని ఉంటే దాంతో దేన్నైనా కొట్టాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే కత్తి చేత్తో పుచ్చుకుంటే కాసేపు అయ్యేసరికి దేని మీదైనా విసిరి అది విరిగేలాగా చేయాలనిపిస్తూ ఉంటుంది. లేదా దేన్నైనా పొడవాలనిపించి ఆఖరికి కూరగాయలను అటు ఇటు ఘాట్లు పెడతాము. ఇలా మనం చేత్తో ఏ వస్తువు పట్టుకుంటే ఆ వస్తువు సహజ గుణాన్ని మన చేతులు గ్రహించి వాటితో చేసే పనులు మనం స్వయంగా చేసేలా చేస్తాయి. ఆఖరికి మన జీవితంలో ఎలా ఉంటుందో కూడా మన అరచేతిలోనే ఉంటుంది. అందుకే హస్తముద్రికంలో ఉన్న మన చేతిలోని రేఖలను చూసి మన జాతకము అనేది చెబుతారు. ఇంకా మనకు తెలియని ఎన్నో విద్యల్లో కూడా చేతి బలను ఉపయోగించి చికిత్స చేసే విధానం కూడా ఉంది. అంత శక్తి ఉన్న చేతులు మనకు ఉన్నాయని గుర్తించకపోవడం మన తప్పే. ఇలా పంచభూతాలనే మన చేతిలో పెట్టిన దేవుడికి ఎన్నిసార్లైనా చేతులెత్తి మొక్కచ్చు. ఇలా మన పంచభూతాలు మన చేతిలో ఉండటం వల్లనే మనం ప్రతినిత్యము కూడా ఆ చేతులతో ఆ భగవంతుణ్ణి నమస్కరిస్తూ ఉండాలి. మనకి ఏ కష్టం వచ్చినా సరే ఈ పంచభూతాల సాక్షిగా మన కష్టాన్ని నివారించేది కూడా మన చేతిలో ఉన్న పంచభూతాలే. కాబట్టి ఈ రోజు నుంచి తప్పకుండా అందరూ మన ఇష్టదైవానికి నమస్కారం చేద్దాము. నమస్కారం చేసేటప్పుడు కూడా మన యొక్క కష్టాన్ని, బాధని తప్పకుండా విన్నవించి అవి తీర్చమని నమస్కారంతో భగవంతుణ్ణి ప్రార్థిస్తే తప్పకుండా మన యొక్క ఏదైనా కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే మనకున్న సకల బాధలు కూడా తప్పకుండా నెరవేరుతాయి, తీరుతాయండి అనేది మనం గ్రహించాల్సిన విషయము. ఇది ఈరోజు అమ్మవారి సందేశము. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.